మెదక్ జిల్లా ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించాలని, ఉపాధ్యాయుల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తానని, బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకు వచ్చానని బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య అన్నారు. శుక్రవారం నాడు మెదక్ పట్టణంలోని బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య పాల్గొన్నారు. సందర్భంగా బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య మాట్లాడుతూ, ప్రచారంలో భాగంగా గురువారం నాడు కరీంనగర్లో నామినేషన్ వేశాను. 10 స్కూళ్లు విజిట్ చేశాను. కస్తూర్బా పాఠశాలలో చాలా ప్రాబ్లం ఉంది. కనీస వేతనం, హెల్త్ బెనిఫిట్స్ లేవు, బదిలీలు లేవు. స్పోర్ట్స్ కింద బదిలీ కావలసిన ఉపాధ్యాయులను బదిలీ చేయకుండా గత ప్రభుత్వం వారికి చాలా సమస్యలు తెచ్చింది.
కాబట్టి రేపు నెక్స్ట్ బీజేపీ గవర్నమెంట్ వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా బీజేపీ. కాబట్టి టీచర్స్ ఇష్యూస్ అన్నింటినీ కూడా కొట్లాడి ఫైట్ చేసి ఆ సమస్యలన్నింటినీ సాధిస్తామని టీచర్స్ అనేవాళ్ళు మేధావులు, వాళ్ళు చాలా ఆలోచించి ఈ క్యాండిడేట్స్ బీజేపీ బలపరిచిన నన్ను ప్లస్ మన తపస్సు టీచర్స్ బలపరిచిన నన్ను నాకు ఓటు చేసి గెలిపిస్తారని నేను మీరందరూ కూడా నా ఇంట ఉండి వాళ్ళ టీచర్స్ సమస్యలు కూడా మనందరం కలిసి వాళ్ళని బట్టి మన ఇమీడియట్గా సార్ట్ చేయాలి. ఎందుకంటే టీచర్స్ ప్రాబ్లమ్స్ ఉన్నన్ని రోజులు మన స్టూడెంట్స్ చదువు మంచి చదువులు చదువుకోలేరు. ఎందుకంటే మన ప్రైమ్ మినిస్టర్ గారి ఉద్దేశం ఏంటంటే 2027లో ఇండియాను సూపర్ పవర్ చేయాలని డైరెక్షన్లో మనం వెళ్తున్నాం. దానికి ముఖ్యం మన యూత్, వచ్చే యూత్, ఫ్యూచర్ యూత్. ఆ యూత్ ఎడ్యుకేషన్ ఇచ్చి మంచి నాలెడ్జ్ పవర్గా తయారు చేస్తే మన కంట్రీ డెవలప్ అవుతుంది. కాబట్టి ఈ టీచర్స్ సమస్యలను మనం ఇమీడియట్ గా సపోర్ట్ చేయాలి. ఆ రెస్పాన్సిబిలిటీ మీరు ఇచ్చిన తర్వాత నా పైన, మన బీజేపీ పైన, తపస్సు పైన ఉంటుంది. మనందరం టీచర్స్ ఈ ప్రాబ్లమ్స్ సాధించాలి. వాళ్ళ ఇష్యూస్ ఎక్కువ చేయాలి. వాళ్ళ మైండ్ ఫ్రీ మైండ్తో టీచర్ స్టూడెంట్స్ చదువు చెప్పే విధంగా చేయాలి. కానీ నా విజ్ఞప్తి త్రూ ప్రెస్ పార్టీ ఆలోచించి మంచి క్యాండిడేట్ను అందులో బీజేపీ బలపరిచిన క్యాండిడేట్ ఎన్నుకుంటారని నమ్మకం ఉంది. ధన్యవాదాలు.